హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో semiya upma పొడి పొడిలాడుతూ టేస్టీగా రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి. ఎప్పుడు చేసినా కూడా ముద్దుగా అయిపోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీకి బాగా యూజ్ అవుతుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఇందులోకి నేను ఒక గ్లాస్ వరకు semiya తీసుకున్నాను. semiya వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ semiya ని బాగా ఫ్రై చేసుకోవాలి. semiya ని ఫ్రై చేయడం వల్ల upma చేసేటప్పుడు semiya అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా semiya ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకొని, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, అలాగే కొద్దిగా పల్లీలు, కొద్దిగా జీడిపప్పు వేసుకొని వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు, జీడిపప్పు అన్నీ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టి ఆనియన్స్ని కాస్త మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పచ్చి బఠానీ వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకున్నాను. క్యారెట్ కానీ బీన్స్ కానీ ఏమున్నా కూడా వేసుకోవచ్చండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటా అనేది మెత్తబడే వరకు కూడా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టమాటా అనేది బాగా మెత్తగా మగ్గింది కదా, అలాగే బఠానీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాసు semiya తీసుకున్నాం కాబట్టి గ్లాస్కి గ్లాసు పావు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే semiya upma అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి వాటర్ని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న semiya వేసుకోవాలి. semiya వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి దీన్ని ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, తర్వాత ఒక నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇదంతా అవడానికి ఒక ఆరు నుండి ఏడు నిమిషాలు పడుతుంది. ఆరు నిమిషాల తర్వాత చూడండి, semiya upma అనేది రెడీ అయిపోయింది. semiya అనేది ఎక్కడా పలుకు లేకుండా బాగా ఉడికిపోయింది. అలాగే ఎక్కడా కూడా ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా సింపుల్గా చేసుకోవచ్చు.